హలో అందరికీ, ఈరోజు వచ్చేసి ఒక మంచి హెల్దీ రెసిపీ చూపిపోతున్నా నేను. చాలా మంచిది హెల్త్కి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చు. ఇవి వచ్చేసి మనం రాగి పిండితో ప్రిపేర్ చేసుకుంటాం. డైలీ ఒకటి కాదు కానీ త్రీ డేస్కి ఒకసారి ఒకటి తిన్నా చాలు, అంత స్ట్రెంత్ ఉంటుంది వీటిల్లో. అన్నీ మిక్స్ అయ్యి వస్తాయి అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సాఫ్ట్గా మోతీచూరు లడ్డు ఉంటుంది కదా, అలా ఉంటుంది మనకి. సుత్తి లేకోకుండా సింపుల్గా అయిపోగొడతా వీడియో. అలాగే చాలా మంచి రెసిపీని కూడా చూపిస్తా, చూసేయండి. ఫస్ట్ దానికోసం కావాల్సినవి ఇవన్నీ: వాల్నట్స్, ఖర్జూరం, శనక్కాయ పప్పులు, అలాగే నల్ల ద్రాక్ష తీసుకున్నా, కొంచెం బెల్లం తీసుకున్నా, అలాగే రాగిపిండి. మెయిన్ది రాగిపిండినే. ఫస్ట్ వచ్చేసి శనక్కాయ పప్పులు వేసుకొని అలాగే వాల్నట్స్ వేసేసుకొని బాగా లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసి బాగా వేపేసుకోవాలి వీటిని. కొంచెం కలర్ మారుతాయి కదా, బ్రౌన్ కలర్ లాగా అలా వచ్చేంత వరకు వేపేసుకోండి. వేపేసుకొని వీటిని పక్కకు తీసేసుకోండి. తర్వాత అదే గోళంలో రాగిపిండి అయితే వేసేసుకోండి. రాగిపిండిని వేసి బాగా వేపేసుకోండి. అసలు స్మెల్ అనేది లేకోకుండా మంచిగా కమ్మని స్మెల్ స్మెల్ వస్తుంది. అలా ఏం చేసుకోవాలి. తర్వాత బెల్లంని కూడా ఇందులో వేసేసుకొని కొంచెం నెయ్యి కొంచెం బెల్లం యాడ్ చేసేసి మొత్తం వేపేసుకోండి. బెల్లం అనేది ఇందులో వేయంగానే హీట్కి మొత్తం బాగా మెల్ట్ అయిపోతుంది అనమాట. అంతా వేసేసుకున్న తర్వాత ఈ విధంగా కలర్ చేంజ్ అవుతుంది మనకు. బెల్లం కూడా వేసేసుకున్న తర్వాత మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఇలా మిక్స్ చేసుకొని మొత్తం వేగిన తర్వాత ఒక సైడ్కి పెట్టేసుకోండి. తర్వాత శనగకాయ పప్పులు, వాల్నట్స్ ఉన్నాయి కదా, వాటిని తీసుకొని కొంచెం యాలకులు వేసేసి ఇందులో మిక్సీ పట్టేసేయండి. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లో ఖర్జూరం తీసేసుకొని దాంట్లో ఇత్తనాలు తీసేసి ఖర్జూరం కూడా అందులో వేసేసుకొని బాగా మిక్సీ పట్టేసుకోండి. తర్వాత ఇలా అవుతుంది. దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఇలా ఒక ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం వేపేసుకొని పక్కన పెట్టుకున్న రాగి పిండిలో నల్ల ద్రాక్ష అలాగే ఖర్జూరం వేసేసుకొని మొత్తం మిక్సీ పట్టేసుకోండి. అది కూడా మనకి కలర్ ఈ విధంగా రెడీ అవుతుంది. ఇందులో రాగిపిండి వేసామా అనేది కూడా తెలియదండి, అస్సలు స్మెల్ కూడా రాదు మనకి, చాలా కమ్మగా ఉంటుంది ఇదైతే. వాల్నట్స్ శనగ్గింజలు మొత్తం కలిపి ముద్దలాగా చేసుకున్నాం కదా అది, అలాగే రాగిపిండి పౌడరు మొత్తం అంతా కలిపేసి ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. తర్వాత నెయ్యితో అద్దుకొని కొంచెం కొంచెం చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోండి. ఒకవేళ నెయ్యితో మీకు రావట్లేదు అనుకుంటే మిల్క్ వేసుకొని మెత్తగా సాఫ్ట్గా లడ్డూలాగా చేసేసుకోండి. నేను బాబు కోసం చేస్తున్నా కాబట్టి నేను కొంచెం మిల్క్ యాడ్ చేసి కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉండేలాగా లడ్డులాగా చేసుకున్నా. ఒకవేళ కొంచెం గట్టిగా కావాలి అనుకుంటే మామూలుగా నువ్వు పిండి ఉంటలు అలా ఉంటాయి కదా, అలా కావాలనుకుంటే కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ చేసుకున్నాం అనుకోండి, మనకి సేమ్ అలాగే వస్తాయి. నేను మిల్క్ యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకున్నా. తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నా. చాలా మంచి ఎనర్జీ అండి. ఇందులో రాగిపిండి మనం ఎక్కువ వేస్తాం కాబట్టి చాలా మంచిది హెల్త్కి. అలాగే మిగిలినవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ కాబట్టి చాలా మంచిది. పిల్లలకి పెట్టినా కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. సాఫ్ట్గా ఉండడం వల్ల అసలు గట్టిగా ఉండదండి లడ్డు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇంతేనండి, చాలా హెల్తీగా రాగిపిండి లడ్డు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, కమ్మగా ఉంది తింటా ఉంటే కూడా. అన్ని వాల్నట్స్, రాగిపిండి అన్నీ మిక్స్ అయి ఉంటాయి కాబట్టి చాలా మంచిది హెల్త్కి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. Thank you, bye.